Hi friends, welcome to Civil Guru YouTube channel. ఈరోజు మనం ప్రతి ఒక్కరూ తమ జీవితంలో సొంత ఇల్లు కట్టుకోవాలనుకుంటారు. అటువంటి ఇల్లు కట్టుకునేటప్పుడు మనం కొన్ని పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి ఫైనాన్షియల్గా. ఆ పాయింట్స్ ఏంటో మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్, మన యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది టెన్ ల్యాక్స్ అనుకుంటే హౌస్ వాల్యూ అనేది ఫైవ్ ఇంటూ యాన్యువల్ ఇన్కమ్ కంటే ఎక్కువ కాకుండా చూసుకోవాలి. అంటే ఫిఫ్టీ ల్యాక్స్ కంటే ఎక్కువ కాకుండా మనం చూసుకోవాలి. Next, down payment twenty percent of the house value, అంటే టెన్ ల్యాక్స్ అనేది మన చేతిలో ఉండాలి. అప్పుడే మనం హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడానికి రెడీ అవ్వాలి. నెక్స్ట్ లోన్ అమౌంట్ అనేది టెన్ ల్యాక్స్ తీసేస్తే ఫార్టీ ల్యాక్స్ మనకు అవసరం అవుతుంది. Annual E M I is equal to thirty percent of annual income, that is equal to three lakhs. So monthly E M I is equal to three lakhs by twelve, that is equal twenty five thousand. ఈ పాయింట్స్ మనం గుర్తుపెట్టుకొని హౌస్ లోన్ అనేది తీసుకోవాలి. Thank you for watching this video. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.